telangana లో 16 లక్షల మందికి శుభవార్త అంటూ rythu bharosa విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద అప్డేట్ ఇచ్చారండి. మనం ఇప్పుడు ఆ అప్డేట్ మీద తెలుసుకుందాం. అకౌంట్లలో డబ్బులు జమ ఏర్పాట్లలో తెలంగాణ ప్రభుత్వం స్పీడ్గా వ్యవహరిస్తూ ఉందని చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వంపై చాలా ఒత్తిడి ఉందండి. పథకాల అమలు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉందని కూడా చెప్తా ఉన్నారు. ప్రతిపక్షం అయితే తీవ్ర ఒత్తిడి కూడా చేస్తూ ఉంది పథకాల అమలు విషయంలో. ప్రతి రూపాయి పోగేసి లబ్ధిదారునికి ఇస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. తాజాగా 16 లక్షల మందికి మనీ విడుదల చేసేందుకు సిద్ధమవుతుందని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. డబ్బు సంపాదించడం చాలా కష్టమని, దాన్ని ఇతరులకు ఇవ్వడం తేలికే అంటూ ప్రభుత్వాలు భారీగా ఇస్తున్న హామీలను నెరవేర్చే విషయంలో నానా ఇబ్బందులు పడుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం గత బీఆర్ఎస్ కంటే ఎక్కువగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందండి. ఇప్పుడు హామీలను అమలు చేయడంలో నానా తిప్పలు పడుతుందంటూ మనకు తెలుస్తూనే ఉంది. ప్రధానంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయల అప్పులను కాంగ్రెస్ నెత్తిన పెట్టడంతో వాటికి వడ్డీలను చెల్లిస్తూ మరోవైపు పథకాలకు డబ్బును జమ చేయడం అనేది సర్కారుకు పెద్ద సమస్యగా, సవాలుగా మారింది. అయినప్పటికీ మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలో 16 లక్షల మందికి ఈ నెల 28న డబ్బు ఇవ్వబోతా ఉందండి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం మెడపై rythu bharosa కత్తి వేలాడుతూ ఉంది. దీన్ని అమలు చేయకపోతే ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేకత భారీగా వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. అవతల బీఆర్ఎస్ ఈ డబ్బు విడుదల చేయాల్సిందని పోరు పెడతా ఉంది. దాంతో సంక్రాంతి నాడు rythu bharosa అమలు కోసం ప్రభుత్వం రెడీ అవుతూ ఉందండి. ఇందుకోసం రైతులు లెక్కలు తీసి అధ్యయనం చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ పథకం కింద భూమి లేకుండా పొలాల్లో పనిచేస్తున్న రైతు కూలీలకు సంవత్సరానికి ఇవ్వాల్సింది 12,000 రూపాయలకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్లాన్ రెడీ చేసిందని చెప్తున్నారు. telangana లో 70 లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల్లో అర్హులకు rythu bharosa ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే 46 లక్షల రైతు కూలీల కుటుంబాలు కూడా ఉన్నాయండి. అంటే ప్రభుత్వం 46 లక్షల మందికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉందండి. ఈ 46 లక్షల మందిలో కొంతమంది భూములు ఉన్నాయి. వారిని రైతు కూలీలుగా పరిగణించే అవకాశం లేదు. అందువల్ల భూమి లేని వారు సుమారుగా 16 లక్షల మంది ఉన్నారని అంచనా. వారికి డిసెంబర్ 28న తొలి విడతగా ప్రభుత్వం ఈ 6,000 చొప్పున అకౌంట్లో జమ చేయవచ్చని చెప్తా ఉన్నారు. 16 లక్షల మందికి 6,000 చొప్పున ఇవ్వాలంటే దాదాపు 1000 కోట్ల అవసరమని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎవరు రైతు కూలీ అని గుర్తించేందుకు ఉపాధి హామీ గుర్తింపు కార్డును మాత్రమే లెక్కలేక తీసుకోవాలని అనుకుంటున్నారు. కార్డు ఉండి భూమి లేని వారికి ఈ మనీ ఇస్తారని తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఈ విషయమై ఎలాంటి గైడ్ లైన్స్ ఇంకా విడుదల చేయలేదు.
అవి విడుదలయ్యాకే అసలు లబ్ధిదారులు ఎవరని తెలుస్తుంది. ఇక రైతు భరోసాకు సంబంధించి జనవరి 14న ఈ పథకాన్ని అధికారికంగా అమలు చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉందండి. దీనికి కూడా త్వరలో విధి విధానాలు విడుదల కానున్నాయి. ఈ పథకం అమలుకి దాదాపు 5,000 నుంచి 7,000 కోట్ల రూపాయలు అవసరం అని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ డబ్బును పోగేసే పని జరుగుతూ ఉందండి. అందువల్ల rythu bharosa పథకం ఖచ్చితంగా సంక్రాంతికి అమలయ్యే అవకాశం కనబడుతూ ఉంది. దీన్ని గ్రాండ్గా అమలు చేసి రైతు భరోసాని ఎగ్గొట్టే కుట్ర జరుగుతుందని బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలకు చెక్కు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అండి. ఈ విషయమై మన telangana రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.